Sri Sathya Sai జిల్లా బత్తలపల్లి మండల కేంద్రంలో అన్యాక్రాంతమవుతున్న భూమిని సిపిఐ నాయకులు సందర్శించి అక్కడ నివసిస్తున్న వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు మాట్లాడుతూ అన్యాక్రాంతమవుతున్న భూమి విషయంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఇవాళ భూ పోరాటానికి పిలుపునిచ్చామని తెలిపారు. ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చేంత వరకు సిపిఐ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుందని హెచ్చరించారు.
పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో బత్తలపల్లి మండలం సర్వే నెంబరు 401 19 ఎకరాల 84 సెంట్లు ఈ యొక్క భూమిని గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమవుతా ఉంటే గత 6 నెలల పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాల రూపేణా మరి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి అనేక వినతి పత్రాలతో సమర్పించి ఈ యొక్క భూమి అన్యాక్రాంతమవుతుంది, ఈ భూమిని కాపాడాలి, ఈ భూమిలో పేదలకి ఇళ్ళ పట్టాలు ఇస్తే వాళ్ళ జీవనశైలి కానీ ఇక్కడ ఉన్నటువంటి పట్టణానికి దగ్గరలో ఉంటుందనేసి అనేక మార్లు మరి అధికారులు కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అధికారులు కూడా దీనిపైన సుముఖంగా చూపిస్తూ మరి దీనిపైన రాజకీయ ఒత్తిళ్లతో మరి తలొగ్గి మరి వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా అవలంబించడంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నిన్నటి రోజున భూ పోరాటానికి పిలుపునివ్వడం జరిగింది. భూ పోరాటంలో అనేక మంది ఇక్కడ ఉన్న గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి మరి లబ్ధిదారులు, ఇల్లు లేని లబ్ధిదారులు చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. అందరూ కూడా గుడిసెలు వేసుకొని మేము ఇక్కడే ఉంటాం, మాకు ఇల్లు లేవనే పద్ధతిలో మరి అందరూ కూడా మరి మా చెప్పడం జరిగింది పేదలందరూ కూడా. అందుకనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా వీళ్ళకి వెళ్ళలేలా వెంట ఉంటూ వీళ్ళకి పట్టాలు వచ్చేంత వరకు, ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చేంత వరకు, ఇక్కడ సౌకర్యాలు కల్పించేంత వరకు, ఇక్కడ నీటి సౌకర్యం కల్పించేంత వరకు, విద్యుత్ సౌకర్యం కల్పించేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఈ పేదల వెంట కమ్యూనిస్ట్ పార్టీ.